హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మనం నెక్స్ట్ సెగ్మెంట్లోకి వెళ్ళిపోదాం. మీకు సంబంధించిన కొన్ని ఫొటోస్ నేను చూపిస్తాను, వాటి ఇన్సిడెంట్స్ ఏంటో మీరు మాకు షేర్ చేసుకోవాలి.
ఓకే. ఈ సెగ్మెంట్ ఓకే.
So first photo, come on, first photo.
okay.
A
<laughs>
ఎన్ని ఇయర్స్ బ్యాక్ ఇది?
ఇది 2016 అదే ఫస్ట్ మీట్‌లో నెక్లెస్ రోడ్‌కొచ్చి వెయిట్ చేయని చెప్పాడు.
ఫస్ట్ మీట్లో. ఓకే, మీ ఫ్రెండ్ కోసం.
అంటే మేము పర్సనల్‌గా కలిసే మీట్‌లో.
అచ్చా, అదా, ఓకే
అంటే కాలేజ్ దగ్గర కాకుండా సెపరేట్‌గా ఫస్ట్ టైమ్ కలిసాము.
ఓకే.
నెక్లెస్ రోడ్ దగ్గర ఇది. ఎంత బక్కగా ఉన్నా కదా!
అమ్మో, చాలా సన్నగా.
ఇప్పుడు చూసుకుంటే ఎంత లావు అయిపోయినా.
ఏం మాట్లాడారు ఆ రోజు?
ఏం లే. అప్పటికే నేను యాక్సెప్ట్ చేయలేదా, నేను జస్ట్ ఫ్రెండ్ లాగా కలవడానికే వెళ్ళా.
ఓకే, ఈ ఫోటో ఎవరు తీశారు?
ఈ ఫోటో ఈయన ఫ్రెండ్ రాజు వాళ్ళ ఫ్రెండ్ తీసాడు.
ఆయన. ఓకే, ఏం మాట్లాడలే?
జస్ట్ ఏముంటాయి ఇంకా లవ్‌లో లేనప్పుడు నార్మల్ టాక్స్ ఉంటాయి కదా!
ఓకే
ఏంది కాలేజ్ నుంచి వెళ్ళినా నేను ఆడికి.
ఓకే,
రాజు అట్లనే ఉన్నాడు. నేనే ఇప్పుడు చేంజ్ అయ్యా. రాజు ఇప్పటికంతే.
ఎక్సర్సైజ్ చేస్తాడేమో రోజు.
ఏ అస్సలు కాదు. చాయ్ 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 తాగడం వల్ల అట్లా ఉంటాడు.
మీరు కూడా తాగుతారు కదా?
నేను చాయ్ అస్సలు అలవాట్లేదు.
తాగరా? నైస్, నేను కూడా తాగను, అసలు ఇష్టం లేదు.
చాయ్ అలవాట్లేదు.
ఓకే, ఈ పోస్టర్ బాగుంది కదా, దీనికి ఏదైనా సినిమా ట్యాగ్ ఇద్దాం. సినిమా పేరు చెప్పండి.
మీరే చెప్పాలి అది.
లేదా మీరు చెప్పండి, నేను చెప్తా ఒకటి, మీరు చెప్పండి. నాకు వచ్చింది ఒకటి.
ఆ రోజుల్లో.
ఓకే, నాకైతే వీడో రకం వాడో రకం నాకు అనిపించింది.
అలా ఆ రోజుల్లో. <laughs> ఇప్పుడు ఈ రకం అంతే, ఆ రకమే మారింది. ఏ గర్ల్స్ లో చాలా ఇట్లా చేంజెస్ అట్లనే ఉంటారు, బాయ్స్ అట్లా ఉంటారు.
అవునవును, తెలిసిందే కదా, ఆ రోజుల్లో పర్ఫెక్ట్ ఉన్నారు. మరి ఇప్పుడు ఓకే,
ఏ అప్పుడు బాగున్నానా ఇప్పుడు బాగున్నానా?
యాక్చువల్లీ ఇప్పుడే బాగున్నావు.
అప్పుడు ఏదో అన్నం లేకుండా.
లేదు లేదు, అది కూడా బాగుంది, ఇది కూడా బాగుంది. గర్ల్స్ అంటేనే అందం కదా, ఎలా ఉన్నా కూడా.
నిజం చెప్పండి. చబ్బీగా ఉండడం.
So nice photo, wow
అది అప్పుడైతే ఇది ఇప్పుడు అనమాట.
బాగుంది. సో వెడ్డింగ్ రోజు కదా?
వెడ్డింగ్ రోజు యాక్చువల్లీ ఏమైంది, ఫొటోస్ దిగేంత పెళ్ళి మేమిద్దరమే. అటు మమ్మీ వాళ్ళకి బర్త్డేనే లేదు, this I have to say. ఇటు అత్తమ్మ వాళ్ళకి బర్త్డేనే లే. జస్ట్ నాది ఏంది అంటే మమ్మీ డాడీ అయినా రెడీ అయ్యి రావాలి గెస్ట్ లాగా, అత్తమ్మ మామ అయినా రెడీ అయ్యి రావాలి.
ఓకే,
వాళ్ళ పైన పెళ్లి కార్డులు పంచేది, భోజనాలు, పెళ్లి ఖర్చు, పెళ్లి డెకరేషన్, అసలు ఆ ప్రెషర్ వాళ్ళకి వేయొద్దని చెప్పి మీరు జస్ట్ రెడీ అయ్యి రండి అని చెప్పి మా ఓన్ అమౌంట్తో మేమిద్దరం సేవ్ చేసుకున్న అమౌంట్తో మా పెళ్లి చేసుకున్నాం అనమాట.
నైస్.
సో అసలు ఫోటోషూట్ చెయ్యాలి అవి ఏం లేదు, స్టేజ్ మీదనే ఉన్నాం కానీ అన్ని రాజు హ్యాండిల్ చేస్తున్నాడు, ఆ టెన్షన్ ఉందనమాట.
అవును,
ఇంక ఇదంతా అయిపోయాక వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఉండే జస్ట్ ఫంక్షన్ హాల్లో, అప్పుడు తీసుకున్న ఫొటోస్ ఇది.
ఓకే. బట్ అసలు స్ట్రెస్సే లేదు, హ్యాపీగా వెలిగిపోతున్నారు ఇద్దరు.
ఇంకా అట్లా నవ్వాలి కదా, ఏ ఫోటోగ్రాఫర్ మహిమ అలా దింపాడు మమ్మల్ని.
నవ్వారా నవ్వారా? చాలా బాగుంది, చాలా బాగుంది.
అంటే పసుపు పసుపు 5 days పసుపు ఫంక్షన్ ఉంటుంది కదా, ఇక పసుపు పసుపు ఎక్కువ.
అవును. ఓకే, దీనికి ఏదైనా టైటిల్ చెప్పండి మీరు. మేమైతే ఒకటి ఇచ్చాము, మీరు ఒకటి.
పెళ్ళైన కొత్తల్లో అసలు ఆ టైటిల్ ఉందా?
పెళ్ళైన కొత్తల్లో ఏమై చేసావి?
ఏ మాయ చేసావు? యా,
రాజు అంటాడు ఏమై చేసావని, మరి మీరే అంటారు?
ఏం మాయ చేయలే, నువ్వే నన్ను మాయ చేసినావు,
ఏమై చేసావురా అంటారు.
నువ్వే నన్ను మాయ చేసి పడేసినావు.
Okay, next photo. నేను ఎతకాలి ఇప్పుడు ఎక్కడున్నారా అని.
యా, ఎత్తుకండి.
ఏ నాకు నిజంగా తెలియట్లేదు. కొంపతీసి కిందకు వచ్చి కాదు కదా, మీరేనా?
కింద పింక్ డ్రెస్, పింక్ ఉంది కదా, రాజు పక్కన ఉన్న.
ఓకే, మీ ఫ్యామిలీ హోల్ ఫ్యామిలీనా?
ఇది హోల్ మా ఫ్యామిలీ ఉంది, మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీ ఉంది, రాజు ఫ్రెండ్స్ కూడా ఉన్నారనమాట.
ఓకే,
ఇక్కడ నుంచి బట్ వన్
అందరూ కలిసి మీకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు.
ఇంకా చాలా ఎక్కడెక్కడ వెళ్ళారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
ఓ
అంటే ఎట్లంటే అటు మమ్మీ వాళ్ళ ఇంట్లో లాస్ట్, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో పెద్ద కోడల్ని, ఇటు లాస్ట్ అనమాట. ఇంకా లాస్ట్ అంటే ఎట్లా చాలా ప్యాంపర్డ్ నేను, చాలా అంటే అన్న వాళ్ళు అక్క వాళ్ళు అందరు నన్ను చాలా లాడు. ఇటు వచ్చేసరికి అత్తమ్మ వాళ్ళు కూడా నన్ను అంత స్ట్రిక్ట్ ఏం చేయలేరు. సో నేను పుట్టినప్పటి నుంచి ఎప్పుడు లైక్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు హాస్టల్లో లేను. ఫర్ the first time ఇంకా బయటికి వెళ్ళి బ్రతకాలి, అది ఇంకా చాలా బేసిక్గా స్టడీ కంప్లీట్ అయిపోయే వరకు ఉండాలి.
ఓకే, ఎన్ని ఇయర్స్ అసలు ఉండాలి?
నేను permission తీసుకు 2 years visa 5 years ఉంది.
ఒక 2 years కానీ 4 months వచ్చేసారు.
సో 5 yearsలో ఎప్పుడైనా వెళ్ళి రావచ్చు.
ఓకే, బాగుంది చక్కగా. మీకు అసలు బోర్ కొట్టదు నాకు తెలిసి, ఒకరు కాకపోతే ఒకరు, ఒకరు కాకపోతే ఒకరు సోది చెప్పుకుంటూ ఉండొచ్చు.
పిల్లలు ఇగో వాళ్ళందరూ రాలే, అక్క అన్నకి ఇద్దరు, అక్కకి ఇద్దరు, ఇంకొక అక్కకి ఇద్దరు, ఇట్లా అట్లా చిన్న అన్నకి అందరికి పిల్లలు, ఇద్దరిద్దరు పిల్లలు.
ఓకే, వీళ్ళందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు.
చుట్టాలు అవసరం లేదు మా ఇంట్లో ఏమైనా ఈవెంట్ అయితే, వీళ్ళే చాలు, పిలవాల్సిన అవసరం లేదు.
సరిపోతారు. అవును, ఇక్కడ తెలిసిపోతుంది ఎంత పెద్ద ఫ్యామిలీ ఫోటోనో.
వెళ్ళడం ఒక సైడ్ చాలా ప్రౌడ్, బట్ ఇంకో సైడ్ పెళ్ళైన అంటే బేసిక్ ఏమైందంటే లవ్ మ్యారేజ్. సో పెళ్ళయ్యాక మనకి ఎలా ఉంటుంది, ఎంతో కష్టపడి ఒప్పించుకొని పెళ్లి చేసుకున్నాం కాబట్టి అలా అలా మా ఆయన వేసుకుని వాళ్ళ ముందు తిరుగుతుంటే మా ఆయన మా ఇంటికి వచ్చి అల్లుడిగా ఉండడం, సో అవన్నీ అంత స్పెండ్ చేయలేదు.
అవును. <laughs> అవును.
ఎందుకంటే ఉన్న పెళ్ళైన 1 మంత్కి వెళ్ళిపోయి ఆ 1 మంత్లో కూడా షాపింగ్ అని, వీళ్ళింటికి వెళ్ళి భోజనం చేయాలి, వాళ్ళ ఇంటికి వెళ్ళి తినాలి, ఇవి ఉంటాయి కదా.
అవునవును. అవును.
సో హస్బెండ్ అండ్ వైఫ్ ఎక్కువ మేము స్పెండ్ చేయలేదు అనమాట అందరి ముందు షో ఆఫ్ చేయడానికి. సో పెళ్ళైన కొత్తలో వెళ్ళిపోతున్నా అనే బాధ, ఆ మ్యారేజ్ లైఫ్ మనం అనుభవించట్లే అనే బాధ. ఇంకా ఫ్యామిలీ అయితే మా అక్క వాళ్ళైతే ఇంకా literally they cried a lot. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అస్సలు ఎక్కడికి పంపించలేరు నన్ను, ఇంట్లో ఇల్లు ఇల్లు. ఇంకా డాడీ ఎట్లా అంటే డాడీ చాలా ప్యాంపర్డ్ డాటర్ని,
ఓకే, లాస్ట్ కాబట్టి చిన్న పాపలా.
5 మెంబర్స్కి ఏమి వచ్చినా రాకపోయినా నాకు రావాలి. He'll make sure that I have everything, school నుంచి బుక్స్, బ్యాగ్, ఎవ్రీథింగ్. అట్లా ఇక చాలా కష్టం అనమాట.
Okay, next photo.
ఏడుస్తున్నారా మీరు?
<laughs>
ఏంటి అక్కడ ఏం చేస్తున్నారు మీరు?
అదే ఇంకా
పైగా మళ్ళీ సెల్ఫీ, ఏదో ఒకటి ఎమోషనల్ మూమెంట్ లో మళ్ళీ సెల్ఫీ.
ఇది దింపుతున్నాడని నాకు అస్సలు తెలీదు. నేను I'm not watching, చూడండి మీరు, నేను చూడట్లేదు.
అవును.
ఇది లాస్ట్ హగ్, అంటే బిఫోర్ ఎయిర్పోర్ట్కి వెళ్ళే ముందు ఇంకా లాస్ట్ హగ్ అనమాట.
ఓకే.
అసలు నేను ఇప్పటికీ, నేను నిన్న నైటే నేను ఈయనతో డిస్కస్ చేస్తున్నా.
ఈవెన్ ఆ సిచ్యువేషన్ తలుచుకున్నా కూడా మీకు బాధ వచ్చేస్తుంది.
నాకు చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే నేనేనా అసలు వెళ్ళి అట్లా ఉన్నది, నేనేనా అంటే చాలా, అంటే ఎలోన్ ఫీలింగ్ అయితే ఎక్కువ అనుభవించిన నేను అక్కడ ఉన్న 4 months అయినా.
అవును.
నేను చాలా టాకెటివ్, ఎవరు లేరు అక్కడ.
ఎవ్వరు ఫ్రెండ్స్ కూడా లేరు అక్కడ.
ఎంత ఫ్రెండ్స్ ఉన్నా అందరు అక్కడికి వెళ్ళింది to earn, to study, to do something.
అవును. అంతే.
So మనతో కూర్చొని మాట్లాడాలంటే మాట్లాడకపోతుండే. సరే అట్లీస్ట్ నేనైనా వెళ్ళి అక్కడ ఎర్న్ చేద్దాము అంటే నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ తెలుగు స్టూడెంట్స్ ఉన్నారు, పీపుల్ స్టార్టెడ్ ఐడెంటిఫైయింగ్ అనమాట. సరే ఇప్పుడు అక్కడ వర్క్ చేస్తా, ఓకే నేను దానికి కూడా రెడీ అయ్యా, I ready work చేయడానికి కూడా రెడీ అయ్యా. కానీ ఏమో అక్కడ వర్క్ అని కానీ ఒక డిప్రెస్డ్లో ఉండే నేను, తెలియకుండానే రాజుతో గొడవ పెట్టుకునేదాన్ని. అంటే అక్కడ పని లేక కాదు కానీ ఏమో అసలు ఒక డిస్టర్బెన్సెస్ చాలా ఉండే. ఏదో కోల్పోయిన లైఫ్లో ఎందుకు వచ్చినా నేను అసలు.
<laughs> అవును.
అసలు చెప్పాలంటే ఢిల్లీలోనే, ఢిల్లీ దుబాయ్లో నేను దిగినాక అక్కడ నాకు లేఓవర్ ఉందన్నమాట, ఒక 5 hours layover ఉండే. ఫోన్ చేసి నేను వచ్చేస్తా, నేను ఈడికెళ్ళి హైదరాబాద్ వస్తాను, నేను అమెరికా వెళ్ళను, నాకు అయితలే, నాకు దుబాయ్కే అయితలేదంటే ఇంక అమెరికా పోతే నాకు అవ్వదు.
అయితే మధ్యలో ఫ్లైట్ వెనక్కి తిప్పేశారా?
అదే వెళ్ళిపోవాలని ఇంకా రాజు వద్దు, ఒక 3 months, ఒక 3 months, ఒక 4 months నేను వస్తా.
ఓకే. తను ఆగమనలే, వద్దు నువ్వు ఇవన్నీ ఎందుకు నాతోనే ఉండని చెప్పలే రాజు?
లేదు అంటే ఇంకా ఆయన డ్రీమ్ కూడా అమెరికా వెళ్ళాలి, ఎవరో ఒకరు వెళ్ళి చూడాలి.
ఓకే.
సో అట్లా వెళ్ళేసి ఇంకా ఇదైతే ఇంకా ఆయన దింపిండని కూడా నాకు తెలియదు కానీ చాలా యా ఏ అయిపోతుంది ఇంకా కొంతసేపట్లో ఫ్లైట్ ఎక్కేస్తా.
<chuckles>
ఇప్పుడు ఎట్లా అమీర్పేట ఎల్బీ నగర్ అయితే మళ్ళీ మనం తిరిగి వస్తాం, అది అట్లా కాదు కదా.
<laughs> అవును.
అట్లీస్ట్ వైజాగ్ అంటే ఫ్లైట్ వేసుకుని వస్తాము, అది అట్లా కాదు.
అవును.
సో చాలా కష్టంగా ఉంది ఆ days are like very hard days.
కష్టంగా అట్లా. తను కూడా బాధపడ్డాడా?
చాలా ఏడ్చినాడు అసలు.
కానీ పైకి మాత్రం వెళ్ళు వెళ్ళు.
మా మరిది కాల్ చేసి లిటరల్గా ఒక 5-10 days వరకు చాలా సైలెంట్గా ఉన్నాడంట. అంటే ఇంకా ఎట్లా
అప్పుడు మీకు ఏమనిపించింది? అమ్మాయి అది అక్కడ ఎక్కడున్నా నా కంట్రోల్లో ఉన్నాడు అనిపించింది.
అమ్మో ఏ కంట్రోల్ అని కాదు, he is missing me.
Okay.
అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఎంత ఏమైనా ఆడపిల్ల సైలెంట్ అయిపోతే ఇల్లంతా ఎట్లుంటది.
అవును.
నేను చాలా టాకెటివ్, ఇంకా నేనే ఊకే మాట్లాడిపించేదాన్ని ఆయనని. సో ఎంత సైలెంట్ అయిపోయాడంట అసలు, వాళ్ళ తమ్ముడితో కూడా లైట్ లైట్గా మాట్లాడిండంట, మమ్మీ వాళ్ళతో అందరితో చాలా తక్కువ తక్కువ మాట్లాడిండు.
చాలా బాధపడుతున్నాడు. ఈయన ఎన్ని ఎక్స్ప్రెస్ చేసుకోడు, కోపం ఒకటి బాగా ఎక్స్ప్రెస్ చేస్తాడు, మిగతా అన్ని చాలా తక్కువ అనమాట.
<laughs>
నా కోసం ఆలోచిస్తలేడేమో అనుకుంటాం కానీ అక్కడ ఆలోచిస్తూ ఉంటాడు, లోపల అవుతా ఉంటది బయటికి.
అవును. మనకి హ్యాపీ అనిపిస్తది అలా ఎవరైనా చెప్తే నీ గురించి ఆలోచిస్తున్నాడు అది అంటే.
చాలా బాధపడ్డాడు. ఫోన్ చేసినప్పుడల్లా ఏడ్చేటాడు. సరేలే ఎట్లా రాసి పెట్టండి అట్లా అయిపోయింది.
మరి వచ్చేసారు, వాళ్ళ రియాక్షన్స్ ఏంటి? ఎందుకు వచ్చేసావు?
They are happy. నేను రావడం కూడా
డెసిషన్ మీదే, వెళ్ళాలి అనుకున్న డెసిషన్ మీదే.
వెళ్ళాలి అనుకున్న డెసిషన్ నాది, ఈయనది.
ఓకే.
వెళ్ళాలి, ఓకే లైఫ్లో చూడాలి అన్నట్టే వెళ్ళాను.
కొంచెం ముందుకు అడుగు వేయాలి
అక్కడి నుంచి రావడం అయితే నాది. నేను రావడం కూడా నా వ్లాగ్లో చూస్తే మీరు, నేను చాలా 102 ఫీవర్తో వచ్చా. అసలు ఫ్లైట్లో కూర్చొని పడుకోవడమే కాబట్టి ఏదో మేనేజ్ చేసినా కానీ లిటరల్గా చాలా కష్టం అయ్యిందనమాట రావడం కూడా. వచ్చేసరికి రాజు ఆహా ఏంది వచ్చేసిందా అంటే
చెప్పకుండా వచ్చేసారు.
చెప్పకుండా ఎవ్వరికి చెప్పలేదు అసలు.
<laughs> ఓకే. కన్విన్స్ చేస్తారు.
అంటే బ్యాక్ ఎండ్ వర్క్ అవుతుంది, ఈయన ఫ్రెండ్స్తో వర్క్ అవుతుంది వస్తున్నా అని చెప్పి అక్క వాళ్ళకు కూడా చెప్పలే. ఇక అక్క వాళ్ళు ఎక్కడొక్కడ రాజు చెప్పేస్తారు, రాజు బాధ చూడలేక అని చెప్పి.
అవును.
అక్కడ మెడికల్ ఇన్సూరెన్స్ లేక దాని బదులు అదే పెట్టుకుంటే టికెట్ అమౌంట్ వస్తుంది కదా, వెళ్ళి చూసినట్టు కూడా ఉంటుంది అని చెప్పి రావడం జరిగింది.
అవును. అవును. అలా వచ్చేసారు. Nice, cute. So next photo.
Yeah, Pradeep అన్న.
Okay, Pradeep అన్న చెప్పండి ఏంటి?
ఇది వచ్చేసి యాంకర్ అన్న బర్త్డేలో రాజు ఆల్రెడీ స్విమ్మింగ్ పూల్లో దిగి ఆ పచ్చి వెట్ వెట్గా అనిపిస్తుంది.
ఓకే. అదే. అవును.
ప్రదీప్ అన్న వచ్చినాడు. ప్రదీప్ అన్న is like very good person. చాలా అన్న నాకు చాలా క్లోజ్.
ఓకే.
ఎట్లంటే ఓన్ బ్రదర్. యూఎస్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కాల్ చేసినా లిఫ్ట్ చేసి నీకేం కావాలన్నా చెప్పమ్మా, ఇక్కడ అక్కడ అందరు తెలిసిన చాలా, అక్కడ అందరు తెలుసు, నేను ఏమున్నా హెల్ప్ చేస్తాను అని చెప్పి.
మీ రిలేషన్ అయితే చాలా బాగుండేది.
అన్న మా పెళ్ళికి కూడా వచ్చినాడు. అసలు అన్న పెళ్ళికి వస్తాడని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే.
ఓకే.
అన్న పెళ్ళికి వస్తాడని అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అన్న ఆల్ the time support చేస్తాడు ఏమున్నా కూడా.
సో మీ పెళ్ళికి నాగబాబు గారు కూడా వచ్చారు. అసలు ఆ విశేషం ఏంటి చెప్పండి.
యాక్చువల్లీ మేము ఏమనుకున్నాము, మేము జస్ట్ అనుకున్న 500 మెంబర్స్ చాలు అని చెప్పి మేము 500 మెంబర్స్కి ఫుడ్ చెప్పాం.
ఓకే.
చెప్పడం కూడా కట్ చేస్తే 1500 మెంబర్స్ వచ్చారు. అస్సలు అదొక అప్పుడు మణికొండలో చాలా వర్షం, చాలా అంటే చాలా వర్షం.
ఓకే.
ఇంకా ఆ వర్షం వల్ల చాలా మంది ఆగిపోయారంట. సో నాగబాబు గారు రావడం, రాజుకి ఏముంది ఎవ్వరు వచ్చినా రాకపోయినా నాగబాబు గారు వస్తే చాలు.
ఏంటి అంత ఎమోషన్ బాండ్ ఆయనతో?
ఇంకా రాజుకి చాలా సపోర్ట్ కదా, వీళ్ళు జబర్దస్త్ నుంచి అదిరింది ఇట్లా చాలా చేశారు కదా.
అవును.
ఇంకా ఇవి షోస్ అనే కాదు, పర్సనల్గా ఎప్పుడు వెళ్ళినా చాలా మోటివేషనల్గా మాట్లాడతారు.
ఓకే.
అరే ఇట్లుండాలిరా, ఇట్లా కాదు అట్లుండాలిరా అని చాలా సపోర్ట్ చేస్తారు నాగబాబు గారు. సో అంత పెద్ద వ్యక్తి మెగా ఫ్యామిలీ నుంచి మన పెళ్ళికి ఒక వ్యక్తి వస్తే చాలు అనుకున్నాము.
అవును.
కానీ నాగబాబు సార్ రావడము, ప్రదీప్ అన్న చాలా మంది వచ్చారు, రాహుల్ అన్న, చాలా మంది వచ్చారు.
ఓకే. రీసెంట్గా ఒక